పిల్లలు దాదాపు వచ్చాయి.
మన పండగ వేసిండారు కదా.
ఏనా మనమేనా పళ్ళునా
మన ఇది
వేసలేవు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి మిల్క్ టీత్ కిల్లర్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి పెద్ద సైజు గల పళ్ళ పళ్ళ కిలారి దూడలు కనిపిస్తున్నాయి కదా, పళ్ళు అయితే వేయలేదట. మీకైతే ఏ సైజు కనిపిస్తున్నాయి లేదనా ఇంకా బాగున్నా
బాగున్నా.
తీద్దాం ఖచ్చితంగా. ఏం చెప్పినారా కాడి రేటు ఇవి?
ఒకటి నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు, one lakh forty five thousand. Milk teeth Kilari కనిపిస్తుంది మీకైతే ఈ విధంగా.
సాయిబు నువ్వు దూళ్ళు ఎక్కడ పడ్డలే అటు అవతల బా.
కర్ణాటకమేనా దూడలు అక్కడవేనా ఫ్రెండ్స్?
అక్కడదే.
మరి మా శిక్షాపురం మాచాపురం శిక్ష వాళ్ళని నందవరం మండలం కర్నూలు జిల్లా. చెప్తాను మరి మొబైల్ నెంబర్ చెప్పండి. మొబైల్ నెంబర్ డెబ్బై పదమూడు పదిహేడు అరవై నలభై ఐదు.
డెబ్బై పదమూడు పదిహేడు అరవై నలభై ఐదు.
సైనా దూడలు ఫ్రెండ్స్. మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే Yemmiganur ఆదివారం ఎద్దుల సంత ఫ్రెండ్స్. మరి thanks for watching Gana farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.
లెక్క మీద ఉండే సంవత్సరం.